ఓం శ్రీ వరాహి అమ్మవారికి నమస్కారం. అమ్మ, నీ దివ్యకాంతిని నేను హృదయంతో ఆహ్వానిస్తున్నాను. నా ముందు ప్రకాశంతో నిండియున్న వరాహి అమ్మ ప్రత్యక్షమవుతున్నారు. ఎర్రటి శక్తి నన్ను చుట్టుకుంటోంది. వరాహి అమ్మను పరదించి నాకు కోరుకున్నది శుభంగా, సులభంగా జరుగునండి. అమ్మ, నా మనసులో ఉన్న భయాలను తొలగించు. నా దారిని ప్రకాశంతో నింపి నన్ను రక్షించు. ఓం హ్రీం వరాహ్యై నమః. ఓం శ్రీం వరాహ్యై నమః. ఓం వరాహి నమః. అమ్మ, నా ఒక్క కోరిక నీ దివ్య శక్తితో నెరవేరాలని వినమ్రంగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ వరాహి అమ్మయే నమః. ఓం శాంతి శాంతి శాంత్యః.